ఇన్ని రోజులు మనకు అందరికీ జనాలకి తెలిసింది ఏమిటి? యూరాలజీ అండ్ నెఫ్రాలజీ కిడ్నీకి సంబంధించిన స్పెషాలిటీ, ఇదే సూపర్ స్పెషాలిటీ అన్న ఒక ఐడియాలోనే ఉంటారు అందరూ. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అంటే, ఈ యూరాలజీ అండ్ నెఫ్రాలజీ 20-30 ఏండ్ల ముందు ఒక స్పెషాలిటీ కింద ఐడెంటిఫై అయినా కానీ 30 ఏండ్ల పై పాస్ అయ్యేసరికి ఈ సింగిల్ స్పెషాలిటీనే మల్టిపుల్ సబ్ స్పెషాలిటీస్ కింద డివైడ్ అయిపోయింది.
ప్రాబ్లమ్స్ పెరిగినట్టు.
ప్రాబ్లమ్స్ చాలా పెరిగాయి. అండ్ ప్రతి ప్రాబ్లంకి ఒక ట్రీట్మెంట్ విధానము, ఒక ప్రక్రియ, ఒక విధమైన సర్జరీ, ఒక విధమైన ఇన్వెస్టిగేషను రావడం జరిగింది. ఇప్పుడు చూడండి, చిన్నపిల్లల్లో వచ్చే పీడియాట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటికి పీడియాట్రిక్ యూరాలజీ అని సపరేట్ ఉంది. ఫిమేల్స్లో వచ్చే కొన్ని యూరోలాజికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, దానికి ఫిమేల్ యూరాలజీ అని సపరేట్. కొన్ని రీకన్స్ట్రక్షన్స్, పుట్టుకతోనే వచ్చే ప్రాబ్లమ్స్ కానీ దాని తర్వాత పుట్టిన తర్వాత వచ్చిన ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి, వాటికి రీకన్స్ట్రక్షన్ ప్రొసీజర్స్ అవసరం పడతాయి. సో ఈ విధంగా ఫిమేల్ యూరాలజీ ఒక బ్రాంచ్ అయిపోయింది, సబ్ స్పెషాలిటీ అయిపోయింది. పీడియాట్రిక్ యూరాలజీ ఒక సబ్ స్పెషాలిటీ, రీకన్స్ట్రక్టివ్ యూరాలజీ ఒక సబ్ స్పెషాలిటీ అయిపోయింది. తర్వాత ఎండో యూరాలజీ కంప్లీట్గా స్టోన్ మేనేజ్మెంట్ అనేది ఒక సబ్ స్పెషాలిటీ అయిపోయింది. యూరో ఆంకాలజీ ఒక సబ్ స్పెషాలిటీ అయిపోయింది. క్యాన్సర్కి సంబంధించిన కిడ్నీకి ప్రాస్టేట్కి సంబంధించిన క్యాన్సర్స్లో అది ఒక సపరేట్ సబ్ స్పెషాలిటీ అయిపోయింది.